హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు అటుకుల్లో ఉప్మా పకోడీ అయితే చేసి చూపిస్తాను నేను. వీడియోని లైక్ చేయండి, ఎండ్ వరకు చూడండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే అటుకుల్లో ఉప్మా పకోడీ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక కప్పుతో నేను ఇక్కడ అటుకులు అయితే తీసుకుంటున్నాను. వీటిని ఇప్పుడు మనం వాష్ చేసుకుందాం. వీటిని అయితే ఒకసారి ఇలా వాష్ చేసుకొని నేనైతే అటుకుల్లో శుభ్రంగా కడుక్కొని అయితే పెట్టుకున్నాను ఇక్కడ. దీనిలో ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాం. దీంట్లోనే ఒక చెక్క నిమ్మకాయ కూడా పిండుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. కడాయి పెట్టుకున్నాను. ఇప్పుడు దీనిలో ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడైతే ఉప్మా రెడీ చేసుకుందాం మనం. ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు ముందుగా నేను ఇందులో హింగువ వేసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం జీలకర్ర, ఇందులో కొంచెం ఆవాలు కూడా వేసుకోవాలి. ఇందులోనే కొంచెం మినప్పప్పు, జీడిపప్పు ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాను పలుకులు, ఇవి కూడా ఇందులో వేసుకుంటున్నాను. ఇందులోనే కొన్ని ఎండుమిర్చి, పసుపు వేసుకోవాలి. ఇందులోనే కొన్ని ఉల్లిపాయలు, అల్లం ముక్కలు, కొంచెం కరివేపాకు, ఇందులోనే ఉడికించి కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు, కొంచెం సాల్ట్ కూడా సరిపడా వేసుకోవాలి, కొంచెం కొత్తిమీర, కొన్ని క్యాప్సికమ్ ముక్కలు. ఇప్పుడు మనం ఇందులో కడిగి పెట్టుకున్న అటుకులు కూడా వేసుకోవాలి. ఇది ఇప్పుడు అయితే రెడీ అయిపోయింది. ఇదే విధంగా దీన్ని ఇలాగే ఉప్మాలో కూడా తినచ్చు, బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇదే ఉప్మాతోనే మనం పకోడీ తయారు చేసుకుంటాం. ఇదైతే ఇప్పుడు రెడీ అయిపోయింది. కాసేపు దీన్ని చల్లారనిద్దాం. ఇప్పుడైతే పకోడీకి రెడీ చేసుకుందాం మనం. ముందుగా నేను ఇక్కడ శనగపిండి ఒక కప్పు తీసుకుంటున్నాను.
కొంచెం బేకింగ్ సోడా, కొంచెం సాల్ట్, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం అల్లం ముక్కలు, కొన్ని కొబ్బరి తురుము కూడా వేసుకుంటున్నాను ఇక్కడ, కొంచెం కొత్తిమీర. ఇందులోనే మనం తయారు చేసి పెట్టుకున్న అటుకుల ఉప్మా కూడా మనం ఇందులో కలుపుకుంటాం. ఇందులోనే ఇప్పుడు కొంచెం పచ్చికారం కూడా వేసుకుంటున్నాను, పావు టీ స్పూను. కొన్ని గ్రీన్ బఠానీ కూడా వేసుకుంటున్నాను. కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మిశ్రమం అయితే రెడీ అయిపోయింది. పకోడీలు అయితే వేసుకుందాం. నేను ఇక్కడ స్టవ్ వెలిగించుకొని ఆయిల్ అయితే పెట్టుకున్నాను ముందుగానే. హీట్ ఎక్కగానే మనం పకోడీ అయితే వేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. పకోడీలు అయితే వేసుకుందాం ఇప్పుడు మనం. పకోడీ అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఈరోజు మీకు మరో రెసిపీ కూడా చేసి చూపిస్తాను. సింపుల్, ఇంకేమీ కాదు. మనం ఎప్పుడు చపాతీ చేసుకుంటాం కదా, మిగిలిపోతాయి కదా చపాతీలు. అవి మార్నింగ్కి ఎలా ఉంటాయంటే గట్టిగా అయిపోతాయి కదా. వాటితో ఇవాళ మనం చిప్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను నేను మీకు. నైట్ అయితే నేను చపాతీలు చేశాను, అందులో అయితే చపాతీలు మిగిలిపోయాయి. వీటితో కూడా వెరైటీగా ఏమైనా చేసి మీకు చూపించాలనుకుంటున్నాను. సో ఈ చపాతీలను అయితే నేను ఇప్పుడు పీసెస్ కింద అయితే కట్ చేసుకుంటాను. అది ఎలాగో ఇప్పుడు చూపిస్తాను. చపాతీలను ఇలాగా పొడవుగా కత్తిరితో పీసెస్ అయితే ఇలా పొడవుగా కట్ చేసుకుందాం. చపాతీలన్నీ ఇదే విధంగా పొడవుగా రిబ్బన్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే చపాతీలన్నీ నేను ఇలా రిబ్బన్స్ లాగా కట్ చేసుకున్నాను పొడవుగా. ఆయిల్ అయితే పెట్టుకున్నాను, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఇవి ఇందులో వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా అన్నీ ఫ్రై చేసుకొని ఇలా పేపర్ మీద వేసుకున్నాను. అన్నీ ఇలా రెడీ అయిపోయిన తర్వాత కొంచెం సాల్ట్, కారం వేసుకుందాం. ఆల్రెడీ ఇందులో సాల్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం లైట్గా వేసుకోండి సాల్ట్ అయితే. కొంచెం కారం కూడా. వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి.